Krishna జిల్లా గుడివాడ నియోజకవర్గం బంటుమిల్లి రోడ్డులోని మియాఖాన్ మసీదులో ఇఫ్తార్ విందులో పాల్గొన్న మాజీ మంత్రి perni nani. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందు చేసిన మాజీ మంత్రి perni nani.
మియాఖాన్ మసీద్లో మసీద్ పెద్దలు అందరూ కూడా ఈరోజు ఇఫ్తియార్కి ఆహ్వానించడం జరిగింది. ఇఫ్తియార్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఇక్కడ పాల్గొనేటువంటి మహద్భాగ్యాన్ని, గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మసీద్ పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఉపవాస దీక్షలో నెల రోజులు నిష్ఠగా ప్రవక్త గారు చెప్పినటువంటి మార్గంలో జీవించడమే కాకుండా ఈద్ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, దేవుడి పట్ల ప్రవక్త గారు చెప్పిన రీతిలో నమాజ్ చదివేటువంటి ప్రతి ముస్లిము ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనేది అల్లా చూపించిన మార్గంలో ఎలా 10 మందికి సాయపడుతూ బతకాలి, ఎంత నియమనిష్టలతో బతకాలి అనేది రోజు మననం చేసుకుంటూ ఖురాన్లోని వాక్యాలన్నీ కూడా నిత్యం బయాన్ ద్వారా ఈ నెల రోజులు మనసుకు ఎక్కించుకుంటూ వారు జీవించడమే కాకుండా, అంటే ఖురాన్లో ఉన్న వాక్యాల ప్రకారం లేదా ప్రవక్త గారు చూపించిన మార్గం ప్రకారం బ్రతకడమే కాకుండా 10 మందికి ఆదర్శంగా జీవించడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ, కేవలం ఒక్క మహమ్మదీయులకే కాకుండా నిత్యం వీరు 5 పూట్లా చేస్తున్నటువంటి ఈ నమాజ్లో వాళ్ళు కోరుకునేటువంటి దువా ద్వారా కేవలం నమాజ్కు వచ్చే వారికే కాకుండా ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి లేదా పరిసర గ్రామాల్లోని ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని చెప్పని వారందరికీ కూడా ప్రతి కష్టంలో ప్రతి బాధలో అల్లా దీవెనలు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
సార్, ఈ 10 నెలల ప్రభుత్వ పనితీరు ఎలా ఉన్నది?
దేవుడి దగ్గర ఎందుకు లేని మనం కూడా మాట్లాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ప్రతిని లోపలేసుకో, నీ జైలు పట్టవు, నీ జైళ్ళు నింపటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విడవం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి మీరిచ్చిన హామీలను అమలు చేసేదాకా కూడా మిమ్మల్ని నిగ్గదీయటం, నిలదీయటం, మీకు వ్యతిరేకంగా పనిచేయటం మానం.